ఇద్దరు లెజెండ్స్ వల్లే hariharaveeramallu సాధ్యమైందన్నారు దర్శకుడు క్రిష్ జాగర్లమూడి. ఈ పీరియాడికల్ యాక్షన్ చిత్రానికి మొదట క్రిష్ దర్శకత్వం వహించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఆయన స్థానంలో జ్యోతికృష్ణ దీన్ని పూర్తి చేశారు. తాజాగా దీనిపై క్రిష్ మౌనం వీడారు. మరో రెండు రోజుల్లో ఈ సినిమా విడుదల కానున్న నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు. ఇప్పుడు ఈ వీరమల్లు ప్రపంచంలోకి అడుగు పెడుతున్నాడు. నిశ్శబ్దంగా కాకుండా ఓ గొప్ప ఆశయంతో చరిత్రను ప్రజల ముందుకు తీసుకురానున్నాడు. ఈ చిత్రం ఇద్దరి లెజెండ్స్ వల్లే సాధ్యమైంది. వారు సినిమాలోనే కాదు, నిజ జీవితంలోనూ ఎందరికో స్ఫూర్తి. వారిలో ఒకరు పవన్. అసాధారణ శక్తికి రూపం వస్తే అది పవన్ అవుతుంది. ఆయన నిత్యం రగిలే అగ్నికణం, ఎందరికో ఆదర్శం. హరిహర వీరమల్లుకు ప్రాణం పోసింది ఆయనే. ఆయన ఈ చిత్రానికి వెన్నుముక లాంటివారు. ఇక మరో వ్యక్తిని నిర్మాత am ratnam. భారతీయ సినీ రంగంలో తనకంటూ గొప్ప అనుభవాలను పోగేసుకున్న శిల్పి. ఎంతో విశ్వాసంతో దీన్ని నిర్మించారు. ఇలాంటి సామర్థ్యం, పట్టుదల చాలా అరుదుగా ఉంటాయి. ఆయన అచంచలమైన నమ్మకం వల్లే ఇది సాధ్యమైంది. నాకెంతో ఉత్సాహాన్నిచ్చిన ప్రాజెక్టులలో ఈ సినిమా ఒకటి. ఎన్నో జ్ఞాపకాలను ఇచ్చింది. దర్శకుడిగా మాత్రమే కాకుండా ఈ సినిమా కథను రూపొందించడంలోనూ ఎన్నో విషయాలను తెలుసుకున్నాను అని క్రిష్ జాగర్లమూడి పోస్ట్లో రాసుకొచ్చారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్కు, ఏఎం రత్నంకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా వేచి చూస్తున్న సమయం వచ్చిందన్నారు. ఇది సినీ ఇండస్ట్రీలో ఎప్పటికీ గుర్తుండిపోయే చిత్రం అవుతుంది అని క్రిష్ అన్నారు. క్రిష్ దర్శకత్వంలోనే hariharaveeramallu ప్రాజెక్టు ప్రారంభమైంది. ఆ తర్వాత గతేడాది ఈ సినిమా టీజర్ను విడుదల చేసినప్పుడు దర్శకత్వం బాధ్యతలను జ్యోతికృష్ణ తీసుకున్నట్లు చిత్ర బృందం తెలిపింది. క్రిష్ జాగర్లమూడి పర్యవేక్షణలో ఈ చిత్రాన్ని జ్యోతికృష్ణ పూర్తి చేయనున్నారని నిర్మాత తెలిపారు. తాజాగా జరిగిన ప్రీ రిలీజ్ వేడుకలో క్రిష్ పై pawankalayan ప్రశంసలు కురిపించారు. అతడు మంచి కాన్సెప్ట్తో తనను సంప్రదించారని కృతజ్ఞతలు తెలిపారు. ఐదు సంవత్సరాల నిరీక్షణ తర్వాత జూలై ఇరవై నాలుగున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకి రానున్న విషయం తెలిసిందే.